హాయ్ ఫ్రెండ్స్, అరుగుదలకి మేము వాడే మందు ఇవాళ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్క్రిప్ట్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఒక్కరం ఉన్నప్పుడు మెడిసిన్ ఎలా చిరంజీవితోటి ఇవ్వాలి, కోడిని ఎలా కేర్ఫుల్గా పట్టుకోవాలనేది కూడా మీకు క్లుప్తంగా వివరిస్తాను, చూడండి. సో ఓవరాల్గా ఇది వచ్చేసి ఈ మన జాబులో ఉన్నటువంటి ఈ కోడి పుంజులు. సో ఇది వచ్చేసి ఇది లివర్ టానిక్ అండి. అంటే అరుగుదలకి చాలా రకాలు లివర్ టానిక్ వచ్చేసి లీటర్ చీప్గా ఎనభై నుంచి వంద రూపాయల నుంచి ఇంచుమించుగా పద్దెనిమిది వందల రూపాయల వరకు కూడా లివర్ టానిక్ అనేవి రేట్లు ఉంటాయండి. సో ఇది మనం ఎప్పుడు వాడుతూ ఉంటాము. ఇది వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలండి ఈ లివర్ టానిక్ అండి ఇది. సో మన పుంజులు అరుగుదల అదేవిధంగా పటాలుగా ఉన్నప్పుడు అవి పూర్తిగా తిన్నది అరగాలంటే ఇలాంటి లివర్ టానిక్ వాడుకున్నట్టయితే అరిగిపోతుంది. అదేవిధంగా కోడి కూడా హెల్తీగా చాలా ఉల్లాసంగా ఉంటాయి. సో ఇప్పుడు మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా కోళ్ళకు మందు పోయాలనేది మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఇంతకు ముందు చూసిన లీటర్ బాటిల్ దాంట్లో నుంచి ఈ వాటర్ బాటిల్లోకి మందు మనం తీసుకుంటాం జరిగింది. సో ఇది చూడండి, త్రీ ఎంఎల్ చిరంజీవి మనం వన్ ఎంఎల్ వన్ ఎంఎల్ ప్రతి పుంజుకి ఇప్పుడు వేయటం జరుగుతుంది. చూడండి, ఇలా పట్టుకొని వచ్చి దాంట్లో చిరంజీవిలో ముందుంది కదా, కనపడుతుంది, జాగ్రత్తగా గమనించండి. మనం ఒక్కరం ముందు వేయటం అనేది కోడి పుంజు తయారైన కోడి పుంజుకి చాలా దీనిగా ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా గమనించండి. ఇలా వేయాలి. ఇలా వేయటం వలన ఎలా పట్టుకోవాలి, అదేవిధంగా కోడిని ఎలా పట్టుకుంటే ఒక్కరమే ముందు వేసుకోవచ్చు అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో మనం ఈ వీడియోలు అప్లోడ్ చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటి ఉందండి. అది ఏంటంటే మనం ఈ ఫామ్ తోటి రోజులో నైంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ మనకి కోళ్ళు చూసుకుంటూ, అదేవిధంగా మన ఫామ్ చూసుకుంటూ వీటితోటే సరిపోతుంది. సో మనం చేసే పని పది మందికి ఉపయోగపడాలి. అదేవిధంగా మన చేసే వీడియోలు కొంతమంది అయినా అనుసరించి వారికి ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మనం ఇది చూడండి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సజ్జు, ఈ లివర్ టానిక్ వాడటం వల్ల సజ్జు కూడా గట్టిగా అదేవిధంగా రాలకుండా ఉంటుందండి. సజ్జు కూడా గ్రోత్ కూడా స్పీడ్గా వస్తుంది. లివర్ టానిక్ ఆరోగ్యానికి, అదేవిధంగా అరుగుదలకి, సజ్జుకి, వీటికి మూడిటికి పనిచేస్తుందండి. చూడండి, వన్ ఎంఎల్ వన్ ఎంఎల్ ఇలా వేయటం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు క్లియర్గా మనం కోడిని గాబులో నుంచి తెచ్చి అదేవిధంగా ఎలా పట్టుకోవాలి, దాన్ని కేర్ఫుల్గా ఎలా ఉండాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు తీసుకెళ్ళి ఆల్రెడీ మనం ముందు వేసిన దాన్ని గాబులో వదిలాము, దాని పక్కన ఉన్నదాన్ని గాబులో నుంచి తీయటం జరుగుతుంది. సో ఇక్కడి నుంచి జాగ్రత్తగా గమనించండి. కోడిని తీసి మనం పట్టుకొని, నేను చూడండి వీడియో అక్కడ సెల్లు రికార్డింగ్ అవుతుంది, దాన్ని అక్కడ పెట్టేసి నేను ఆ గాబు ఎత్తాను. ఆ కోడి పుంజు బయటకు వచ్చింది, దాన్ని అది అలా పట్టుకుంటాం జరిగింది చూడండి. ఇప్పుడు మీకు క్లియర్గా ఒక్కరం ఉన్నప్పుడు మనం ఎలా కోడిని పట్టుకోవాలి అనేది మీకు స్పష్టంగా తెలియచేస్తాను చూడండి. ఇప్పుడు ఈ కోడిని మనం ఒక్కరం ఉన్నప్పుడు ఎప్పుడు పొట్టకి కాళ్ళు ఆనకూడదండి. అంటే చంకలో పెట్టుకోవాలి. చంకలో పెట్టుకున్నప్పుడు కాళ్ళు సైడ్ వెళ్ళిపోవాలి. సైడ్ అంటే అదిగో చూడండి, అలా సైడు. ఆ కాళ్ళకి మనం కానీ వాటికి ఏదన్నా వస్తువు తగిలినట్లయితే అది ఇచ్చే ఫోర్స్కి మనం చేతిలో ఆగదండి, అలా వెనక్కి పెట్టుకోవాలి. ఈసారి చూస్తాను, అలా వెనక్కి పెట్టుకున్నప్పుడు ఇంకో కోడి కూడా మీకు చూపిస్తాను. అవి చేసే ప్రక్రియ ఒకటి ఉంటుంది, దాన్ని కూడా మనం ముందుగానే గమనించుకోవాలి. చూడండి, ఏలు మన లింగిపై వేసింది, దాన్ని అలా పక్కకు అనుకొని డైరెక్ట్గా పోసుకున్నట్లయితే మనకి కోడి మనం ఒక్కరమే ముందు వేసుకోవచ్చండి. సో వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you watching friends.